Hi friends, welcome back to my channel Siddhu Royal three. And two days back నేను మా CarDekho సంస్థ నుంచి ఆక్షన్ జరుగుతుందనేసి, వేలంపాట జరుగుతుందనేసి వీడియో పెట్టాను. సో ఓకే డన్ పెట్టాను. పెట్టిన తర్వాత ఫస్ట్ నాకు కాల్స్ రావడం స్టార్ట్ అయింది, ఎక్కువ కాల్స్, అలాగే కామెంట్స్ రావడం కూడా స్టార్ట్ అయింది. అండ్ వీటి గురించి నేను క్లారిటీ ఇస్తున్నాను అనమాట మీకు. ఏంటంటే ఫస్ట్ థింగ్ వచ్చేసి ఏదైనా డౌట్ ఉంటే మీకు క్లారిటీగా డౌట్ కామెంట్ సెక్షన్లో ఇవ్వండి, ఫస్ట్ థింగ్. అండ్ సెకండ్ వచ్చేసి ప్రాపర్గా లైక్స్ కోసం కానీ వ్యూస్ కోసం కానీ వీడియోలు చేస్తలేము. ఎందుకంటే నాకు నా కంపెనీ శాలరీ ఇస్తుంది. సో ఒక ప్రైవేట్ సెక్టర్లో నేను జాబ్ చేసేటప్పటికి నాకు కంపెనీ అనేది శాలరీ ఇస్తుంది. అండ్ ఇంకోటి వన్ మోర్ థింగ్ ఏంటంటే ప్రీవియస్గా మీరు ప్రీవియస్గా CarDekhoకు సంబంధించిన ఒక్క వీడియో కూడా రావట్లేదు. అలాంటిది నేను డేర్ చేసి మా వాళ్ళకి రిక్వెస్ట్ చేసుకొని మా వాళ్ళ నుంచి అప్రూవల్ తీసుకొని నేను వీడియో చేస్తుంటే కొంతమందికి అవి టైం పాస్, లైక్స్. మీ లైక్స్కి ఎవడు కావాలి? మీ లైక్స్ ఏమన్నా నాకు మీరు లైక్స్ కొట్టంగానే నా వీడియోస్కి వేలు మిలియన్ కోట్లు డబ్బులు రావు. నేను వీడియోస్ కోసం లైక్స్ కోసం నేను వీడియోస్ చేస్తలేను, నా నుంచి నలుగురికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో చేస్తున్నాను. దయచేసి తప్పుగా అనుకోకండి, ఎందుకంటే ఒకసారి మీరు బాగా ఆలోచించండి. నేను చేసే వీడియో నలుగురికి ఉపయోగపడుతున్నాయి అనేసి నాకు నా వర్క్స్ ఉన్నా కూడా ప్రతి ఒక్క కాల్కి నేను రెస్పాండ్ అయ్యి రెస్పాండ్ అయ్యి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. నాకేం పని ఇవ్వడానికి? అరే నేను ఒక ప్రైవేట్ కంపెనీలో ఎంప్లాయీని, నా వర్క్ నేను చేసుకోవాలి. అలాంటిది నేను వర్క్ని పక్ వర్క్ చేసి కూడా నేను ఇన్ టైంలో ఎవరికైనా యూజ్ అవుతానే ఉద్దేశంతో నేను వీడియో చేస్తుంటే మీరు దాన్ని వేరేలా అర్థం చేసుకుంటున్నారు. సో దానికి ఒక పర్సన్ అంటే తెలుగులో టైప్ చేసి ఒక పర్సన్ పెడితే దానికి కరెక్ట్ అంట. ఏంది కరెక్ట్? ఏం తెలుసు అని కరెక్ట్ నీకు చెప్పు. సో నేను రియాక్ట్ బేసిక్లీ గాను, ఇక్కడ నేను మంచి కోసం ఒకటేనే వీడియో చేస్తున్నాను అండ్ నలుగురికి ఉపయోగపడాలని చేస్తున్నాను. దయచేసి మీరు పెద్దవాళ్ళ వయసులో దయచేసి మీరు తప్పుగా కామెంట్ చేసినారంటే నాకు బ్యాడ్ నేమ్ వస్తుంది, దయచేసి అర్థం చేసుకోండి. ఓకే, ఇప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఏం కావాలి? సో ఫస్ట్ థింగ్ వచ్చేసి మీరు ఎప్పుడో చేసిన వీడియోస్ అంటే ఆక్షన్ అయిపోయిన తర్వాత చెప్తున్నారనేసి అంటున్నారు కదా, మీరు ఇప్పుడు నా ఛానల్ చూస్తున్నారు. నేను గత కొన్ని రోజులు నేను జాబ్లో జాయిన్ అయినప్పటి నుంచి నాకు తెలిసిన సమాచారాన్ని నేను వీడియోస్ రూపంలో చేస్తున్నాను. ఈ మీరు ఇప్పుడు నా వీడియో చూస్తున్నారు, అది కూడా కొన్ని వీడియోస్ వైరల్ కావడం వల్ల వీడియో చూస్తున్నారు. ఫస్ట్ థింగ్ అంటే మా సంస్థ మా CarDekhoకు సంబంధించిన ఆక్షన్స్ కానీ ఇవి ఎప్పుడు జరుగుతాయనేసి అంటే మంత్ స్టార్టింగ్ ఒకటి నుంచి పదిహేను రోజుల లోపల జరుగుతుంది. సో ఇది క్లారిటీగా వినండి. అండ్ ఇంకోటి వచ్చేసి దీనికి సంబంధించిన చాలామంది ఆర్సీ గురించి, డబ్బులు రీఫండ్ గురించి అడిగారు కదా, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ క్లారిటీగా చెప్తాను, ఒకసారి వినండి. ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ థింగ్ డబ్బుల దగ్గరకు వద్దాం. ఫైవ్ థౌజండ్ డిపాజిట్ ఎందుకు తీసుకుంటామంటే, ఇప్పుడు నువ్వు వచ్చి వేలంపాటలో ఒక బైకు వేలంపాట పాడినావు, పాడిన తర్వాత ఆ వెహికల్ నీకు ఒక అరవై వేలకి నీ నువ్వు పాడిన తర్వాత మేము బ్యాంక్ వాళ్ళకి అప్రూవల్ పంపిస్తాం. అప్రూవల్ ఇచ్చిన తర్వాత బ్యాంక్ వాళ్ళకి వాళ్ళు ఆ వెహికల్కి అమౌంట్ ఓకే క్లారిటీగా ఉందనుకుంటే వాడు ఇచ్చేస్తారు, బ్యాంక్ వాళ్ళు ఇచ్చేస్తారు. ఒకవేళ ఇయ్యని పక్షంలో వాళ్ళు అంటే మీరు ఏమన్నా బ్యాక్అవుట్ అయితే, మీకు వద్దనుకొని మీ మనసు మార్చుకొని వద్దనుకుంటే బ్యాక్అవుట్ అయితే మేము ఇక్కడ పడ్డ కష్టము అండ్ వాళ్ళు అక్కడ అప్రూవల్ అవన్నీ చూసుకొని ఇవన్నీ వాళ్ళకి టైం వేస్ట్ అన్ కావున వాళ్ళు ఆ ఫైవ్ థౌజండ్ని వాళ్ళు తీసేసుకుంటారు, ఫస్ట్ థింగ్. అండ్ సెకండ్ వచ్చేసి మీరు వెహికల్ బిడ్ వేసినారు, వేలంపాట పాడిన తర్వాత అప్రూవల్ వచ్చేసింది అనుకో, అప్రూవల్ అమౌంట్ మీరు కట్టేసినారు అనుకో, కట్టేసిన తర్వాత ఆ వెహికల్ పైన మేము ఎయిట్ హండ్రెడ్ రూపీసే తీసుకుంటాం. Remaining four thousand two hundred మీకు రీఫండబుల్ అయిపోతుంది ఎప్పుడైతే అప్రూవల్ వచ్చి వచ్చేసిన తర్వాత. ఇది క్లారిటీ. ఇంకోటి ఏంటంటే స్పేర్ పార్ట్స్ అవి ఇవి చేంజ్ చేస్తారు అవి అంటే ఆ స్పేర్ పార్ట్ గురించి మాకు అసలు సంబంధమే లేదబ్బా. మా పని ఏంది, బ్యాంక్ వాళ్ళు సీజ్ చేసిన ప్రాపర్టీస్ని మేము మాకు అప్రూవల్ వచ్చిందా, ఎన్ని వెహికల్స్ వచ్చాయి చూసినామా, చెక్ చేసుకున్నామా, సేల్ చేసినామా, ఇది ఒకటే మాకు తెలుసు. మేమేమన్నా బయ్యర్స్ కాదు, మేమన్నా మెకానిక్ షాప్లో పని చేస్తలేము. వెహికల్స్ మొత్తం ఆ స్పేర్ పార్ట్ దీనికి పెట్టేసి దానికి పెట్టేసి లాభం కమ్ముకోవాలనేసి మాకు అవసరం కూడా లేదు. మా CarDekho సంస్థ ఏంది, బ్యాంక్ వాళ్ళతో టైఅప్, థర్డ్ పార్టీ అనమాట. సో వాళ్ళకి సింపుల్గా వర్క్ని చేపించడం, మాకు వాళ్ళు చెప్తే మేము చేస్తాం అదే. అండ్ దయచేసి నేను ఒకటే చెప్పగలను మీకు, నాకు కామెంట్ పెట్టేటప్పుడు ఒకసారి ఆలోచించండి, అరే ఆ పర్సన్ ఎందుకు పెడుతున్నాడు వీడియోస్, ఒక్కప్పుడు ఎప్పుడు రాని వీడియోస్ ఇప్పుడు వస్తున్నాయంటే దానికి అర్థం ఏంటి అనేసి ఒకసారి ఆలోచించండి. And first thing. And second thing వచ్చేసి ఆర్సీకి వద్దాం. సో ఈ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే రిజిస్ట్రేషన్ అది ఇది అనేసి అంటున్నారు కదా, రిజిస్ట్రేషన్ వచ్చేసి మాకు సంబంధం లేదు, రిజిస్ట్రేషన్తో మాకు సంబంధం లేదు. మా పని ఏంది, బ్యాంక్ వాళ్ళ నుంచి వెహికల్ వచ్చిందా చూసినామా ఇచ్చేసినామా. రిజిస్ట్ రిజిస్ట్రేషన్ అనేది మీరు చేసుకోవాలి. ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఆ బ్యాంకు ఏమంటారు, ఆ ఓనర్ ఉండాలి కదా, వెహికల్ ఓనర్ ఉండాలి కదా అనేసి చాలామంది డౌట్స్ వస్తాయి. వెహికల్ ఓనర్ అవసరం లేదు మనకు. వచ్చేసి కొన్ని కొన్ని బ్యాంక్స్ బ్యాంక్ వాళ్ళు రిజిస్ట్రేషన్ పర్పస్ కోసం మనకు కొన్ని ఫామ్స్ ఇస్తారు. ఇప్పుడు మీరు ఆర్సీ వెనకాల హై పొజిషన్ అనేసి ఒకటి ఉంటుంది. అదేంటంటే ప్రతి ఒక్క ఆర్సీకి ఉంటుంది. ఒకవేళ వెహికల్ తీసుకున్న తర్వాత ఈఎంఐ కట్టని పక్షంలో ఆ వెహికల్ని వాళ్ళు సేల్ చేయొచ్చు బ్యాంక్ వాళ్ళు. చేసిన తర్వాత దానికి సంబంధించిన ప్రాపర్టీస్, దానికి సంబంధించిన వర్క్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో చెల్లుద్దు అనేసి ఉంటుంది. ఇది దీనికి గాను మనకు కొన్ని బ్యాంకులు form thirty six, form thirty five. Form thirty six అనేది ఫ్రెష్ ఆర్సీ. ఇది వచ్చేసి కొంతమంది కస్టమర్లు మనకు వెహికల్ సీజ్ చేసిన తర్వాత కొంతమంది కస్టమర్లు ఆర్సీ ఇస్తారు, కొంతమంది ఇవ్వరు. అలాంటప్పుడు బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తారంటే కొన్ని బ్యాంకులు ఫామ్ థర్టీ సిక్స్ ఇస్తారు. ఈ ఫామ్ థర్టీ సిక్స్ తీసుకెళ్ళి మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే అయిపోతుంది. అండ్ రిజిస్ట్రేషన్కి ఎంత అవుతుంది ఏమనేసి నాకు చాలామంది అడుగుతున్నారు, అది మాకు తెలియదు. ఎందుకంటే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ మాది కాదు, అది మీరు తిప్పలు పడి మీరు చేయించుకోవాలంటే మీరు కష్టపడాలంతే. ఇవైతే రిజిస్ట్రేషన్ అవుతాయి, మన దగ్గర అమ్మే ప్రతి ఒక్క వెహికల్ రిజిస్ట్రేషన్ వెహికలే. అండ్ ఇంకోటి వచ్చేసి N O C form thirty five అంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్. ఇవి రెండు తీసుకెళ్ళి మీరు రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఇచ్చేసినారంటే రిజిస్టరు ఫిఫ్టీన్ డేస్కి అయితే ట్వంటీ డేస్కి అవుతుంది. అండ్ అంతలోపల మీరు ఒకసారి మీ వెహికల్ రిలీజ్ లెటర్ వచ్చిన తర్వాత మీరు బ్యాంకు నుంచి ఎన్ఓసి వచ్చిన తర్వాత థర్టీ డేస్ వరకు మీరు వెహికల్స్ని తిప్పుకోవచ్చు, వ్యాలిడిటీ అంతవరకే. రిమైనింగ్ అది అయిపోయిన తర్వాత మీరు ఏం చేయాలి, పోయి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. కొన్ని కొన్ని చోట్ల ఉప్పలు కానీ కొన్ని కొన్ని చోట్ల ఉన్నాయి, కొన్ని కొన్ని చోట్ల ఎక్కువ తీసుకుంటారు, కొన్ని కొన్ని చోట్ల తక్కువ తీసుకుంటారు. అవి ఎంత ఏమనేసి మాకైతే తెలియదు. సో మా బాధ్యత ఇది, దయచేసి అర్థం చేసుకోండి నేను ఎందుకు చెప్తున్నాను అనేసి. మీకు ఏ డౌట్స్ ఉన్నా నేను కాంటాక్ట్, మా CarDekho టీం వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చాను, మీరు కాల్ చేస్తున్నారు, దానికి తగ్గ రెస్పాన్స్ రెస్పాన్సిబుల్ రెస్పాన్స్ కూడా అవుతున్నారు కాబట్టి. సో మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా అడగండి, చెప్తాం. అంతేగాని టైప్ ఉంది కదా, తెలుగు టైప్ ఉంది కదా అని మీ ఇష్టానుసారంగా కామెంట్స్ అయితే చేయకండి. అర్థం చేసుకుంటారనేసి అనుకుంటున్నాను. మీకు ఏ డౌట్ ఉన్నా నాకు మమ్మల్ని అడగచ్చు, కామెంట్ చేయొచ్చు. బట్ కాకపోతే కామెంట్ చేసే ముందర కొంచెం చూసి కామెంట్ చేయండి, సరేనా? సో మరికొన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అండ్ ఆక్షన్ డేట్ వచ్చేసి మనకు every month starting one to fifteen days లోపల ఉంటుంది. ప్రతి ఒక్కరికి నేను ఇన్ఫామ్ చేస్తాను. ఇప్పుడు నాకు కాల్స్ అయితే మాకు వస్తున్నాయి. ఆ కాల్స్ చేసిన వాళ్ళకి మీరు ఒకసారి కాల్స్ రిసీవ్ చేయకపోతే వాట్సాప్లో హాయ్ మీ నేము మీరు ఎక్కడ ఉంటారని పెట్టారంటే వాళ్ళకి మా సైడ్ నుంచి అయితే ఇన్ఫర్మేషన్ అయితే పాస్ అవుతుంది. కాబట్టి సో ఈ విష ఈ ఏమంటారు ఈ అవకాశాలను వినియోగించుకోండి. ఎందుకంటే బయ్యర్స్ అనేవాళ్ళు ఏం చేస్తారు మీకు కూడా తెలుసు. డీలర్స్ అనేవాళ్ళు వెహికల్ తీసుకుంటారు, మాడిఫై చేసి ఎక్కువ ఉంటారు. బట్ కాకపోతే డైరెక్ట్ మీరు కూడా ఆక్షన్లో పార్టిసిపేట్ చేయొచ్చు అబ్బా, అది అర్థం చేసుకోండి. అంతేగాని ఎవరో చెప్పిండేది వినేసి మీరు అన్నీ చేసుకుంటే మీరు లాస్ అయిపోతారు. నాకేం చెప్పు, నాకేం రాదు, వీడియో చేయడం వల్ల నాకేమన్నా యూజ్ అవుతుందా? కాదు. మరి ఎందుకు చేస్తున్నాను? మీకు అవసరమైతా అనేసి చేస్తున్నాను. దయచేసి అర్థం చేసుకోండి, నన్ను తప్పుగా అయితే అనుకోకండి. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని నేను ఇతరులకు షేర్ చేయడమే నాకు తెలుసు, అంతే తప్పనిచ్చి వాళ్ళని మోసపూరిత కానీ మభ్యపెట్టి వాళ్ళ నుంచి నేను ఏదైనా వసూలు చేసుకోవడం ఆ థాట్తో అయితే నేను చేయట్లేదు. దయచేసి మీరు నన్ను ఆ ఉద్దేశంతో చూడకండి. ఏదైనా నేను క్లారిటీగా ఇన్ఫర్మేషన్ చెప్తాను, అంతే. ఇంకా సో మరికొన్ని వీడియోతో మళ్ళీ కలుద్దాం friends. Love you all, bye.